ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వీడియోలో చూసినట్లయితే తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే, అలాగే తులసి దళార్చనను ఈ వీడియోలో చూడండి స్వామివారికి జరిగే. ముందుగా అయితే నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే మనం తెలిసి చేసిన తెలియక చేసిన అది దోషం కిందే అవుతుంది, అది తప్పు కిందే అవుతుంది. ఎప్పుడైనా సరే అలాంటి తప్పులు ఎప్పుడు కూడా మనం చేయకూడదని నేను కోరుకుంటున్నాను మన ఛానల్ ద్వారాగా. అయితే ఇప్పుడు ఆ మాట ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, మనం స్వామివారికి కళ్యాణోత్సవం చేశాం, రాముల వారి కళ్యాణోత్సవం చేశాం, ఆ తర్వాత రోజు పట్టాభిషేకం చేశాం. ఈ రెండు కార్యక్రమాలు మనకు తెలిసినట్లుగా చేశాం. దాంట్లో కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని ఉప్పులు కూడా ఉంటాయి. తప్పు లేకుండా మాత్రం ఏ పని అయితే ఎవరు చేయలేరు, చేయరు కూడా. అలాంటిది మనం చిన్న తప్పు చేసి ఉంటామేమోనని ఆ తప్పుకు దోష పరిహారార్థం తెలిసి చేసిన తెలియక చేసిన దోషాలన్నీ కూడా పోవాలని చెప్పి రామయ్య తండ్రికి ఏం చేస్తున్నామంటే ఈ తులసి అర్చన కార్యక్రమాన్ని చేస్తున్నాను. చూడండి, మూడో రోజు ముచ్చటగా మూడో రోజు ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వర్తించడం జరిగిందండి. ఎందుకండి అంటే కనుక ఈ దోషాలు ఏమన్నా మనం తీసుకొచ్చేటప్పుడు కానీ ఏదైనా దోషం ఉంటే, లేదు అంటే కనుక మనం చేసే కార్యక్రమాల్లో ఒకటి చేయబోయి ఒకటి చేసినా కానీ అలాంటి చిన్న చిన్న దోషాలు అనేది మనకి తెలియకుండానే జరిగిపోతాయి. ప్రతి ఒక్కరికి జరుగుతాయి. పెద్ద పెద్ద మహాక్షేత్రమైన తిరుమలలో కూడా జరుగుతూనే ఉంటాయి. అవి ఎందుకు జరుగుతాయి అంటే అది మానవ సహజం. అది మనము మర్చిపోవటం అనేది, ఆ సమయంలో మర్చిపోయి వేరే చేయటం అనేది సహజం. అది అలాంటి దోషాలు పరిహారార్థం ఏం చేస్తారంటే తిరుమలలో మన అందరికీ కూడా తెలుసు, శ్రీ పుష్పయాగమని చేస్తూ ఉంటారు. ఆ దోషాలు ఏమన్నా ఉంటే పోవటం కోసమని ఆ పుష్పయాగం ఎలా అయితే చేస్తారో మనం కూడా అదే విధంగా స్వామివారికి నిన్న కళ్యాణము, ఆ తర్వాత పట్టాభిషేకము ఇవన్నీ కూడా చేశాము. స్వామి, ఈ రెండు కార్యక్రమాల్లో కనుక ఏదైనా దోషం ఉంటే ఆ దోషాన్ని నువ్వు అంటే ఒక బిడ్డగా భావించి మమ్మల్ని క్షమించి మమ్మల్ని కాపాడు అని స్వామిని ప్రార్థిస్తూ ఈ తులసి అర్చనా కార్యక్రమాన్ని అయితే చేస్తున్నాను. ఇక్కడ పుష్పాలతో కూడా చేయొచ్చండి, కానీ తులసి నా దగ్గర ఎక్కువ ఉండటం వల్ల తులసితో అర్చన అయితే చేశాను. వెయ్యి నామాలతో, రాముల వారి యొక్క వెయ్యి నామాలతో స్వామివారికి ఈ తులసి అర్చనను చక్కగా స్వామివారి చేతులు దాకా వచ్చేలాగా ఈ అర్చనను అయితే చేయటం జరిగిందండి. ఈ విధంగా రామయ్య తండ్రికి ఎటువంటి దోషాలున్నా తొలగించి నీ బిడ్డల వలె నన్ను మమ్మల్ని రక్షించు స్వామి అంటూ ఈ తులసి అర్చన అయితే చేయటం జరిగిందండి.
ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఎలాంటి దోషాలు చేసినా కూడా ఇలాంటి కార్యక్రమాలు చిన్న చిన్న కార్యక్రమాలు చూసినా చేసినా కానీ ఎంతో ఫలితాన్ని ఇస్తుంది, ఆ దోష పరిహారార్థం అవుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. కొంతమంది అయితే యాగం చేసి కూడా, యాగం అంటే ఈ పుష్పాలకి యాగం చేసి కూడా చేస్తూ ఉంటారు తిరుమలలో. మీ అందరికీ కూడా తెలుసు, తిరుమలలో పుష్పయాగం చేశారంటే ఆ పుష్పాలన్నింటిలో కూడా ఆవాహన చేస్తారు, అది వేద మంత్రాలు అలాగే యజ్ఞం చేసి సమర్పిస్తూ ఇవి చేస్తూ ఉంటారు. కానీ మనం ఏంటంటే చిన్న దోష పరిహారార్థమే కాబట్టి స్వామివారికి ఈ తులసి అర్చన అయితే చేయడం జరిగిందండి. మనము ఎప్పుడైనా సరే తెలిసి ఎప్పుడు చేయమంటే తప్పు, తెలిసి మాత్రం ఎవరు చేయరు. తెలిసి చేసిన వారు వారు కర్మ వాళ్ళు అనిపిస్తారు, అంతేగాని తెలిసి మాత్రం ఎవరు చేయరు. తెలియకుండా చేసే ఉంటాయి కొన్ని, అంటే తెలియ అది చేయకూడదని తెలియకుండానే మనం చేసేస్తూ ఉంటాం. అది అయిపోయినాక మనకి రియలైజ్ అవుతుంది ఏంటంటే అయ్యో ఈ పని చేయకూడదు కదా, అనవసరంగా చేశామే అన్నట్లుగా అనిపిస్తుంది. అప్పుడు ఎప్పుడైతే మనం పశ్చాత్తాప పడతామో అప్పుడుతో ఆ దోషం అనేది వెళ్ళిపోతుంది శాంతం. ఇక మనం ఎప్పుడైతే పశ్చాత్తాపం పడతామో ఆ రోజు ఈ కార్యక్రమం చేయకుండా ఉంటా పోయేదే అని అనుకుంటాం చూడండి, అప్పుడుతోనే మన తప్పు అనేది కూడా పోతుంది. కానీ ఒక్కొక్కసారి ఏమిటంటే స్వామివారికి ఆగ్రహం అనేది ఉండదు, స్వా దేవుళ్ళకి ఆగ్రహం అనేది ఎప్పుడు ఉండదు. కాకపోతే మనం తృప్తి కోసం, అంటే ఇప్పుడు ఈ జనరేషన్స్లో ఎలా అంటే ఇప్పుడు ఈ రోజుల్లో కాలంలో ఏదైనా తప్పు చేసేస్తే ఆ స్వామి ఇది చేసేస్తాడు, మనకి ఏదో ఒకటి జరుగుతుంది, మనకి కీడు జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుందని ఓ భయపడిపోతారు. అలాంటి భయపడాల్సిన పనే లేదండి. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు, స్వామికి ఇష్టమైన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో పుష్పాలంకరణ కానీ, స్వామివారికి ఎప్పుడైనా అలాంటి తప్పు చేశాము అన్నట్లుగా అనిపిస్తే, స్వామినికి ఈరోజు తప్పు చేశాము అన్నట్లుగా అనిపిస్తే చక్కగా స్వామివారి ముందు కూర్చుని అలంకారం చేయండి, నిండుగా స్వామివారిని అలంకరించుకోండి. ఆ తర్వాత పుష్పాలతో పూజలే చేసుకోండి. అదొక తృప్తిగా ఉంటుంది, స్వామికి కూడా ఆనందం కలుగుతుంది. నా బిడ్డ పశ్చాత్తాపడ్డాడే అన్న భావన స్వామికి కూడా కలిగి మన మీద ఆ కోపాన్ని తగ్గించి మనకి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, అమ్మని ఆశ్రయిస్తే మీ అందరికీ కూడా అనుకున్న పనులు అవుతాయి అని ఎప్పుడు చెప్తూ ఉంటాను. అలాగే మనం కూడా సీతమ్మ తల్లిని వేడుకోవాలి. అలాగే ఇలా ఎవరైనా సరే శివుడు కానీ, శివుడున్న పార్వతీదేవిని మనం అడగాలి. ఆ విధంగా చేసుకున్నట్లయితే మనకి ఇది జరుగుతుంది. అలాగే భక్త రామదాసు చరిత్రలో కూడా చూసే ఉంటాం మనం. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటూ సీతమ్మ తల్లినే ఆయన వేడుకున్నారు. అప్పుడు వేడుకున్నగానే అమ్మ తన వాత్సల్యంతో స్వామిని ఒప్పించి అప్పుడు తీసుకువచ్చింది అనుగ్రహం ఇవ్వటానికి స్వామిని తీసుకురావటం జరిగింది. అలానే అన్నమాచార్యుల వారు ఫస్ట్ సారి కొండ ఎక్కుతుంటే సాక్షాత్తు పద్మావతి అమ్మవారు వచ్చి ప్రసాదాన్ని అందిస్తుంది. ఆమెకేం పని అండి? తన బిడ్డలని రక్షించటమే తనకు పని. ఆ బిడ్డల్ని రక్షించి స్వామి అనుగ్రహాన్ని కురిపించటమే అమ్మ దయ అనేది ఉంటుంది, అమ్మ వాత్సల్యం అది. అమ్మని ఎప్పుడైతే వేడతామో అమ్మ వెళ్ళి స్వామికి చెప్పి మన కోరికలన్నీ కూడా తీరుస్తుందని నేను ఎప్పుడు చెప్తాను, అదే నేను నమ్ముతానండి. ఈ విధంగా తులసి అర్చన అయితే విశేషంగా స్వామివారికి అయితే నిర్వర్తించడం జరిగిందండి. ఇక్కడ చూడండి, మామిడికాయలు వెనక కట్టాను కదండి, అవి మీకు ఊరికే చూపిస్తాను. అలా చూసారండి, ఇలా అయితే కట్టాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.